శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనం అధ్యాయం 14. చేదు మందు. శ్రీ CVLU. నేను ఒక బంధువుతో కలిసి ఒక చోటున్నాను. బంధువు, నీకు ఒక సంగతి చెప్పాలనుకుంటున్నాను. నేను, ఈ మాత్రం దానికి అనుమానం ఎందుకు, చెప్పు. బంధువు, నీకు మరణశిక్ష విధించబడిందట. రేపు ఉదయమే అమలు జరుపుతారట. మేమింకా మాట్లాడుకోలేదు, మౌనంగా విడిపోయాం. నాకప్పుడు నా చిన్నతనంలో మా తండ్రి గారు ప్రతిరోజు అనే మాటలు, God sees all that we do, takes care of us for each and everything at every moment గుర్తొచ్చాయి. నాకప్పుడు బహు పిన్న వయసు అయినా రోజు ఆయననే ఆ మాటలు ఈనాటికి నా స్మృతిపథంలో నిలిచిపోయాయి. నా వద్ద షిరిడి నుండి ప్రతి నెలా వచ్చే ఊది, మద్రాసు అఖిల భారత సాయి సమాజం వారు పంపిన సాయి వెండి లాకెట్టు కలిపి ఒక పొట్లం ఎప్పుడూ ప్యాంట్ జేబులో ఉంటుంది కదా. రేపు ఉదయం వధ్యస్థలానికి వెళ్ళేటప్పుడు లాకెట్ మెడలో ధరించి వెళ్తాను, ఏం జరుగుతుందో చూస్తాను అనుకుంటూ నిద్రపోయాను. ఉదయం అవుతోంది. 6 గంటల డ్యూటీకి వెళ్ళాలి. వెళ్ళి అక్కడి వారితో నేను ఆ రోజు డ్యూటీకి రానని చెప్పి ఇంటికి వచ్చాను. మా అక్క నేను ఎక్కడికో వెళ్ళే తొందరలో ఉన్నట్లు గమనించి భోజనం చేసి వెళ్ళమంది. నాకు ఉదయమే భోంచేసే అలవాటు తప్పిపోయి చాలా సంవత్సరాలయ్యింది. నేను భోంచేయనంటే ఆవిడ బాధపడుతుంది. పైగా అది నా జీవితానికి ఆఖరి రోజు. సరే, వెంటనే భోంచేసి లాకెట్ మెడలో ధరించి బయలుదేరాను. ఉదయం 8 గంటలవుతోంది. నేను వధ్యస్థలంలో ఉన్నాను. అప్పటికే యూనిఫామ్తో ఒక పోలీస్ ఆఫీసర్ పిస్తోలుతో రెడీగా ఉన్నాడు. ఆయన, నీకేమైనా చెప్పుకోవాలని ఉందా? నేను, ఎవరో చేసిన నేరానికి నాకు మరణశిక్ష విధించారు. కానీ నేను ఏ నేరం చేయలేదు. ఈరోజు నా జీవిత యాత్రలో ఆఖరి రోజు. అటువంటి సమయంలో నేను అబద్ధం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీ పని మీరు కానియండి. ఆయన, అంతేనంటావా? నేను, ముమ్మాటికి అంతే అంటూ వెనక్కు తిరిగాను, వెనక నుండి నన్ను షూట్ చేయమని. ఆయన, అలాగైతే పో. నేను వెనక్కి తిరిగి చూసేసరికి ఆయన లేరు. నా సాయియే నన్ను కరుణించి ఈ శిక్ష నుంచి కాపాడారని తలచాను. ఇంతలో నిద్ర నుండి మేల్కొన్నాను. అరే, ఇదంతా ఒక కల. చూస్తే తెలతెలవారుతోంది. చూస్తే నాకేదో జరగబోయే ప్రమాదానికి ఇది సూచన. కానీ సాయిని నమ్మితే తప్పక తప్పిపోతుందని అనుకున్నాను. నేను ఏ నుండి ఈ అనే చోటికి ఉద్యోగార్థం 2-3 రోజుల్లో ఒకసారి రైల్లో కానీ బస్సులో కానీ వెళ్ళేవాడిని. ఒకరోజు ఉదయం 10 గంటలవుతోంది. ప్లాట్ఫారంపై ఒక సాధువు కఫ్ని తలగుడ్డ ధరించి సాయిబాబాలా ఉన్నారు. నేను ఆశ్చర్యపోయాను. పరిశీలనగా చూస్తే ఆయన కఫ్ని జేబుకు సాయిబాబా ఫోటో ఒకటి పిన్ చేయబడి ఉంది.
ఈయన సాయిబాబాయే. రైల్లోకొస్తే దక్షిణ ఇచ్చి నమస్కరిద్దామనుకున్నాను. ఆయన లోపలకొచ్చారు. నేను 25 పైసలు ఇచ్చి నమస్కరించాను. ఆయన ఊది పొట్లం ఒకటిచ్చి దీవించారు. ఆయన ఒక చోట, నేను ఒక చోట కూర్చున్నాం. కొద్ది క్షణాల్లో ఆయన తిరిగి వచ్చి 25 పైసలు ఇచ్చింది నీవే కదా అన్నారు. అవునని తలూపాను. నాకు కనీసం భోజనానికైనా సరిపడేలా ఇవ్వలేదే అన్నారు. వెంటనే 2 రూపాయలు సమర్పించి నమస్కరించాను. ఆయన నా భార్య పేరడిగి తెలుసుకుని నా తలకు ప్రదక్షిణంగాను అప్రదక్షిణంగాను 3 సార్లు తిప్పి ఏదో స్మరించుకుంటూ అవి జేబులో వేసుకున్నారు. నా దగ్గర ఇంకా 2 ఊది పొట్లాలున్నాయి, ఇవి కూడా తీసుకో అంటూ ఇచ్చారు. నీవు షిరిడి వెళ్ళావా అని అడిగారు. నేను సమాధానానికై తికమకపడ్డాను. లోగడ 2 సార్లు షిరిడి వెళ్ళినా తిరిగి వెళ్ళాలనే కోరిక ఏవో కారణాల వలన తీరటం లేదు. దాని గురించి అడుగుతున్నారనుకుని వెళ్ళాలనుకుంటున్నానన్నాను. అయితే తప్పక వెళ్ళు అన్నారు. ఆ తర్వాత 2 నెలలకు మూడవసారి షిరిడి యాత్ర జరిగింది. తిరిగి చెరొక చోట కూర్చున్నాం. సాయి ఈనాటికి ఎందరికో సాధువుల రూపంలోనూ ఇతర రూపాల్లోనూ దర్శనమిస్తున్నారు కదా, ఈయన సాయిబాబాయేనా అని ఇంకా అనుమానిస్తూనే ఉన్నాను. నా అనుమానం నివారించటానికా అన్నట్లు మరొక సాధువు, ఓ సాయిబాబా నీవిక్కడ కూర్చున్నావా అంటూ వచ్చి ఆయన ప్రక్కన కూర్చున్నారు. రైలు కదిలింది. వారిద్దరూ ఏవో మాట్లాడుకుంటూ డి అనే చోట దిగేశారు. నేను తర్వాత స్టేషన్ ఈ అనే చోట దిగాను. దీనికేదో ప్రాముఖ్యత తప్పక ఉండాలి అని అనుకున్నాను. ఇది జరిగిన 10 రోజులకు నాకు ఈ నుండి డికి అంటే ఆ సాధువులు దిగిన చోటికి బదిలీ అయ్యింది. ఆ డి అనో చోటు న్యాయంగా ఉండాలనుకునేవారు ఉండదగిన చోటు కాదు. ఇందులో సాయి సంకల్పం ఏమిటో తెలియదు. నాకేదో ప్రమాదం జరుగుతుందన్న భయం మాత్రం పోలేదు. అనుకున్నట్లే నేను వెళ్ళిన 4 నెలలకు కొందరు ప్రభుత్వాన్ని మోసం చేసి కేసులో నేను ఇరికింపబడినాను. నన్ను 5 వారాలు ఉద్యోగం నుండి సస్పెండ్ చేశారు. కష్టాలు ఒంటరిగా రావనే సామెత ఒకటి ఉంది కదా, ఆ టైంలోనే తట్టుకోలేని ఇతర సంకటాలు ప్రాప్తించాయి. తిరిగి షిరిడి వెళ్ళాను. మరలా 6 నెలలకు వెళ్ళి వచ్చాను. నా కేసు దర్యాప్తుకు హాజరు కావాల్సి వచ్చింది. లోగడ నా స్వప్న వృత్తాంతంలో వలె సాయిబాబా లాకెట్ మెడలో ధరించి వెళ్ళాను. అక్కడ ఎంక్వైరీ ఆఫీసర్, లోగడ స్వప్నంలో కనిపించిన పోలీస్ ఆఫీసర్. వారి దర్యాప్తుల్లో కేసులో నా ప్రమేయం ఏమీ లేదని తేలింది. తర్వాత వారు ఆ కేసును డిపార్ట్మెంటుకు బదిలీ చేశారు. వారే నాపై కేసు పెట్టి ఉంటే జైలు శిక్ష ఖాయం. ఈ విధంగా సాయి నన్ను అపకీర్తి, ఖైదు, మనోవ్యధల నుండి కాపాడారు. నన్ను దూర ప్రాంతాలకు బదిలీ చేశారు. బాబా, నాకీ పరీక్షలేంటి అని ఏడ్చాను.
నాకేది శ్రేయస్సో బాబాకు తెలియదా? నేను క్రొత్త చోట చేరినప్పటి నుంచి నాకు సత్సంగం ప్రసాదించమని బాబాను ప్రార్థించేవాణ్ణి. 1980 జులైలో విద్యానగర్ వెళ్తే శ్రీ భరద్వాజ మాస్టర్ గారు నేనున్న గ్రామంలోనే సాయి భక్తులున్నట్లు చెప్పి వారిని కలుసుకోమన్నారు. ఆ పై నెలలోనే వారి ఆశీర్వాదము, సత్సంగ భజన ప్రారంభమయ్యాయి. తర్వాత వారిని పూజించుకునే భాగ్యం లభించింది. నిత్యం శ్రీ సాయి లీలామృత పారాయణం జరుగుతున్నది. ఇవన్నీ నేను డీలోనే ఉంటే నాకు లభ్యం కాని మహద్భాగ్యాలు. అక్కడే ఉంటే తిరిగి ఏదో ఒక కేసులో నన్ను ఇరికించేవారు. ఇటువంటి ప్రమాదాల నుంచి రక్షించి సురక్షితమైన చోటుకు బదిలీ చేయించి అనుక్షణం తన అదృశ్య అభయహస్తంతో నన్ను కాపాడే సాయి పాదార విందములే శరణు శరణు. ఎంతటి పరమ సత్యం! If you look to me, I look to you. వీరి వల్లే పారిపోయి వచ్చాను. ఒకనాడు ఒక వయోవృద్ధుడు, స్వామి నా సందేహాలు తీర్చండి అంటూ మెల్లగా లేవబోతున్నాడు. పాఠాలు రాని విద్యార్థి ఉపాధ్యాయుని చూచి బెదిరిపోతున్నట్లు భగవాన్ ఆయన్ను చూచి భయపడుతున్నారు. ఆ అభయమూర్తికి భయమేమిటా అని భక్తులు ఆశ్చర్యపోతున్నారు. భగవాన్ నవ్వుతూ దగ్గరగా ఉన్న భక్తునికి ఆ వృద్ధుణ్ణి చూపించి, వారు ఎవరనుకున్నారు? వీరి ప్రశ్నలకు జవాబులు చెప్పలేకే మధుర నుండి పారిపోయి ఇక్కడికి వచ్చాను. చూడండి, వీరు నన్ను వెతుక్కుంటూ ప్రశ్నలతో వచ్చారు అన్నారు. ఆ వృద్ధుడు నవ్వుకుంటూ మెల్లగా కూర్చున్నాడు. ఆ వృద్ధుడు ఎవరో కాదు, భగవానికి మధురలో తమిళం బోధించిన ఉపాధ్యాయుడు. జై సాయి మాస్టర్.